తిరుపతి డిప్యూటీ మేయర్ పీఠం కోసం కూటమి ప్రభుత్వ సభ్యులు చేసినటువంటి అరాచకం రాష్ట్ర ప్రజలందరూ చూశారు. వాళ్ళు చేస్తున్నటువంటి దమనకాండని నిజంగా ప్రజాస్వామ్యవాదులైతే వాళ్ళు ఎంత బాధపడిపోయారంటే అంత బాధపడిపోయారు. చాలామంది సోషల్ మీడియా ద్వారా కానీ బయట జనాలు చర్చించుకునే విధానం కానీ ఈ కూటమి ప్రభుత్వానికి ఇంకా అర్థం కావట్లేదట్టుంది. మీ చేప కింద మీరే నీళ్ళు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు తిరుపతి డిప్యూటీ మేయర్ పీఠం తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలుచుకోవడం జరిగింది. ఎలా గెలుచుకున్నారు ఐదని చూస్తే జనాలందరూ తెలిసిందే. కొంతమంది కార్పొరేటర్లను కిడ్నాప్ చేశారు, చివరికి ఎమ్మెల్సీని కూడా కిడ్నాప్ చేసేంత దూరం పరిగెత్తారు. ఏదేమైనా పూర్తి స్థాయిలో ఆ డిప్యూటీ మేయర్ ఈరోజు సాధించుకున్నారు. మరి అది ఒక వందేళ్ళు, నూట యాభై ఏళ్ళు, రెండు వందల యాభై ఏళ్ళు ఉండేదో ఏమో. ఈరోజు ఎన్నికలు జరిగినాయి, రేపు మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి. ఈ ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ కొట్లాట్లు ఈ విధానం అయితే కరెక్ట్ కాదు. అది ఏ ఏ పార్టీ అయినా అర్థం చేసుకోవాలి. ఇక తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసినటువంటి ఈ కార్పొరేటర్లు ఎవరైతే అనీష్ మోహన్ యాదవ్, అనిల్ అమర్నాథ్ రెడ్డి అని నిన్న కిడ్నాప్ అయిన నలుగురు టీడీపీకి ఓటేసి లోపల బయటకు వచ్చి భూమన కరుణాకర్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి భూమన కరుణాకర్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకొని మమ్మల్ని క్షమించండి, తప్పు అయిపోయింది, ఇంక మమ్మల్ని కొట్టేశారు వాళ్ళు విచ్చలవిడిగా, చెప్పుకోలేకపోయాము, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు, మాకు బతకాలని లేదన్నా, నన్ను క్షమించన్నా ఐదని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి తర్వాత అభినయ్ రెడ్డి గారిని కూడా కౌగులించుకొని మరి చెప్పడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ఏంద్రా ఇదేం లేదు, మనందరం ఒకటే, ఏం కాదు అది ఇది అని చెప్పి వాళ్ళని సముదాయించాడు భూమన కరుణాకర్ రెడ్డి గారు. అభినయ్ రెడ్డి గారి పోరాటం మాత్రం ఇక్కడ మన మనందరం చూసుకో బాగా గుర్తుపెట్టుకోవాలి. Because ఎందుకంటే అర్ధరాత్రులైనా కానీ ఏ టైం అయినా కానీ ఆయన స్పందించిన విధానం కానీ ఆయన పోరాటం కానీ నిజంగా వైఎస్ఆర్సీపీ యువ నాయకులు కానీ వీళ్ళందరూ ఇప్పుడు చూసిన వాళ్ళు ఆ వ్యక్తి చూ ఆ వ్యక్తి పోరాటం చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఆ వ్యక్తిని అభినందించాల్సిందే. ఇక ఏదైతేనేమి కిడ్నాప్ చేశారు, ఎట్లయితేనేమి గెలిచారు. మరి గెలిచిన దానికి ఏం చేస్తారో చూడాలి. మరి న్యాయం చేసే విధంగా పరిగెడతారా, గెలిచేసాం మా ఇష్టం, రాష్ట్రం మా చేతిలో ఉంది, ఏదైనా చేసేస్తాం అనే విధంగా వెళ్తారో మరి చూడాలి ఇంకా.